మేడ్చల్ జిల్లా అనోజిగూడలోని నారాయణ కాలేజీ బాత్రూంలో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న తనుష్ నాయక్ ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు దీంతో విద్యార్థి సంఘాల ఆందోళనకు దిగాయి మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు ఏడికి చక్రపురం చక్రపురం కుషాగ్ లో ఉంటాం మేము మా మా కాలేజీలో ఉంటాడు ఆయన కూడా అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు పొద్దున పది గంటలకు తీసుకొచ్చిండు వీళ్ళు ఒక వారం కింద కొట్టిరు ఆల్రెడీ పిల్లోని ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడాది గట్కేసలో ఉన్నాం మేమన్నా మా పిల్లని ఎందుకు కొడతారు అని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు చదవకపోతే మాకు చెప్పండి ఎందుకు కొడతారు మీరు ఎందుకు టాచ్ అని చెప్పి పిల్లలు తీసుకెళ్ళిండు తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిరా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు అంటే ఈ సంవత్సరం చదువుకోరా నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వెళ్ళి వద్దు మనకి అక్కడిని కూడా వేరే కాలేజ్ కాలేజ్లో చదువుకుందాము అని కూడా చెప్పిండు నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ నేను మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మావోని తీసుకొచ్చినా బాయి ఒక ఈ సంవత్సరం చదివిస్తాను నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజ్ లో చైతన్య చదువుతాడు అవుతాడు ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరదీ బై ఉంచో ఉంచో పిల్లోని కూడా ఏం టార్చర్ పెట్టకని పోయి అడిగా అన్న అడగమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు కుట్టకండి మా చదువు ఇష్టం కూడా చదువుతాడు లేకపోతే లేదు మీరు ఎంత టార్చర్ అంటే పిల్లోని చాలా టార్చర్ పెట్టండి ఫస్ట్ క్లాస్ నితికరం ఎందుకున్నది బాత్రూమ్ లో టార్చర్ కాలేజ్ వాళ్ళే అంటే లెక్చరర్ చాలా టార్చర్ పెడతారు చదువులో అంటాడు పిల్లోడు చాలా గౌతంలో చదువు టెన్త్ వరకు ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి చూడండి మీ మేమో కూడా చూడండి ఉంది చాలా క్లేవర్ పిల్లడు కానీ చాలా వీళ్ళే ఘోరంగా వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీలో ఎవరైతే కౌంటర్ మీద ఉండరో మీ పిల్లవాడిని మా ఫోన్ వచ్చింది కుట్టినని ఎందుకు కొడతారు మీరు అని చాలా పేరు ఇచ్చిండు మీరు కొట్టే అధికారం మీకు లేదు చదవచ్చు చదవకపోదు మా పిల్లడు అని చాలా మాట్లాడినా కానీ వీళ్ళే టార్చర్ పెట్టండి మా పిల్లని చాలా అంటే చాలా టార్చర్ పెట్టిరు మీరు ఏం అర్థం అర్థమవుతున్నారు కానీ మా వాళ్ళకి ఘోరంగా వీళ్ళే చంపారు టార్చర్ పెడితే చంపారు వానికి ఆయన ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కొడుకులు ఆయనకు పెద్దోడు చేస్తున్నాడు ఈ చిన్నోటి మీ ఫస్ట్ ఇయర్ ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు మీకు ఆల్రెడీ ఫోటోలు కూడా పెట్టినామనుకుంటా ఇప్పుడు పిల్లలు చాలా ఘోరం అండి మాకైతే చాలా బాధ అనిపిస్తున్నది ఇక్కడనే ఉన్నారు అని చెప్పి మా వస్తున్నారు ఇక్కడికి ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము ఎట్లా ఎట్లా జరిగిందని అడగడానికి వచ్చినాం ఎంతమందిని అందరూ ఇక్కడికే వస్తున్నారండి మాకు అయితే చాలా ఘోరంగా ఉన్నది మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి నారాయణ వాళ్ళకు మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకంటే ఆశ్చర్య పెడుతున్నారు వీళ్ళు వీళ్ళ టార్చర్ అధికారం ఎవరిచ్చారు వీళ్ళకు చాలా బాధ ఉన్నది సార్ మీ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి ప్రతి పేరెంట్స్ సపోర్ట్ కావాలి మీ మీడియా ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్